హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే scholership సంబంధించి, జ్ఞానభూమి scholership సంబంధించి సో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో అంటే ఫ్రెషర్స్ అప్లై చేసుకునే వాళ్ళు ఈ యొక్క scholership కోసం, అలాగే renewal చేసుకునే వాళ్ళకు సో ఇది అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది పది మందికి అయితే రీచ్ అవ్వడం జరుగుతుందన్నమాట. అంటే పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది మీరు లైక్ చేయడం వల్ల. సో అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో ఫ్రీగా వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట అప్డేట్స్ అన్నీ కూడా. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి విద్యార్థులకు గ్రామ వార్డు సచివాలయాల్లో ఇక ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి ఎంటీఎఫ్ ఆర్టీఎఫ్కి సంబంధించి ఆన్లైన్ అయితే చేస్తున్నారన్నమాట. అప్లికేషన్ ఫామ్స్ తీసుకుంటున్నారని చెప్పేసి చాలామందికి ఇంకా అయితే తెలియట్లేదు అనమాట. సో మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో మీ యొక్క దరఖాస్తుని ఆన్లైన్లో చేసుకుంటే తప్ప ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అయితే కాదనమాట. సో త్రైమాసిక అంటే క్వార్టర్లీ అమౌంట్ అనేది జంప్ చేస్తూ ఉంటారు. సో మీకు కాలేజ్ రీయింబర్స్మెంట్ లక్షలో యాభై వేలు, సో అరవై వేలు, ఇలా డెబ్బై వేలు, లక్ష పైన ఉంటుంది. సో డిపెండ్ అపాన్ వాళ్ళ యొక్క కోర్స్ని బట్టి, వాళ్ళ యొక్క ఇయర్స్ని బట్టి సో ఇలా ఉంటుందన్నమాట. సో చాలామందికి ఈ విషయాలు అయితే తెలియట్లేదు. అసలు ఈ వీడియో నేను పూర్తిగా ఆర్టీఎఫ్ అంటే ఎంటీఎఫ్ అంటే ఏంటి, సో ఏంటి డాక్యు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా ఆన్లైన్ చేసుకోవాలి, సో టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఏపీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్ ఫీజ్ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి ఒక ఆర్టీఎఫ్ ఎంటీఎఫ్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఎస్ మనకి ఇక వార్డు వార్డు అండ్ వెల్ఫేర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే రూరల్ వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్ లాగిన్లో సో ఏదైతే జన్మభూమి పోర్టల్లో ఉందో ఆ పోర్టల్లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి ఆన్లైన్ అయితే చేస్తున్నారు. వెరిఫికేషన్ సిస్టమ్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ మెయింటెనెన్స్ ఫీజు వివరాలు అయితే చూద్దామన్నమాట. సో ముందు ఆర్టీఎఫ్ అంటే ఏంటో అయితే తెలుసుకుందాం. సో ఈ యొక్క ఆర్టీఎఫ్ అనేది మనకు ఈ యొక్క ఫీజ్ ఆర్టీఎఫ్ ఫీజు ఇంతకుముందు ఇంత సో గత ప్రభుత్వంలో ఆ అమౌంట్ డైరెక్ట్గా తల్లి ఖాతాలో అయితే వేసేసేవారు అనమాట. ఈ యొక్క scholership డబ్బులు ఆ తల్లి ఖాతాలో వేసిన తర్వాత ఆ అమౌంట్లో డ్రా చేసుకుని కాలేజీకి తిరిగి పే చేయాల్సి వచ్చేది. సో ఎవ్రీ క్వార్టర్లీ అంటే సంవత్సరానికి మూడు సార్లు వేసేవాళ్ళు అనమాట. సో ఈ యొక్క అమౌంట్ పడినప్పుడు అది డ్రా చేసి కాలేజీల్లో పే చేయాల్సి వచ్చేది. సో ఇప్పుడు అలా కాదనమాట. ఈ ఆర్టీఎఫ్ అనేది డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో అయితే జమ చేస్తున్నారనమాట. సో ఏదైతే సో ఏదేమైనా సరే మీరు చదువుకుంటున్న చదువుతున్న కోర్స్కి సంబంధించి ఆ కోర్స్ యాభై వేల రూపాయలు ఫీజు అవ్వచ్చు, అలాగే లక్ష రూపాయలు అవ్వచ్చు, సో లక్ష యాభై వేలు అవ్వచ్చు. సో ఎంత అమౌంట్ అయినా సరే ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే మీరు కట్టాల్సిన అమౌంట్, మీరు కాలేజీలో కట్టాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఫీజు ఉందో ఆ ఫీజు డైరెక్ట్గా ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే కాలేజ్ అకౌంట్లలో అయితే జమ చేస్తుంది అనమాట. సో అదే అనమాట ఆర్టీఎఫ్. ఇది ఆర్టీఎఫ్ ఫీజు రీయింబర్స్మెంట్. ఆర్టీఎఫ్ వేరు, ఎంటీఎఫ్ వేరు. సో ఎంటీఎఫ్ చెప్పుకు సో ఎంటీఎఫ్ అంటే ఏంటో చూద్దాం అన్నమాట. ఇక్కడ ఆర్టీఎఫ్ అంటే ఏంటంటే, ఆర్టీఎఫ్ అంటే ఫీజు రీయింబర్స్మెంట్. విద్యార్థులు కాలేజీ సో కాలేజీ కట్టాల్సిన అమౌంట్ డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వమే కాలేజ్ అకౌంట్లలో అయితే జమ చే చేస్తుంది అనమాట. అర్థమైంది కదా. సో అసలు R T F so R T F fee reimbursement of tuition fee, విద్యార్థులు చెల్లించవలసిన పూర్తి ట్యూషన్ ఫీజు నేరుగా కాలేజీ ఖాతాలో అయితే జమ చేస్తారు. ఎవరు జమ చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం కాలేజ్ అకౌంట్లో. ఇది త్రైమాసిక క్వార్టర్ల బద్దలు విడుదలైతే చేస్తారు. అంటే సో త్రీ ఇన్స్టాల్మెంట్స్లో అయితే సో ఈ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళకు అంటే కాలేజ్ వాళ్ళ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఎంటీఎఫ్ అంటే ఏంటంటే, మనం ఎంటీఎఫ్ అంటే మెయింటెనెన్స్, అంటే మనకు హాస్టల్లో కానీ అంటే ఎవరైతే డే స్కాలర్స్ ఉన్నారో, సో ఎవరైతే ఈ యొక్క ఎంటీఎఫ్ పొందాలనుకుంటున్నారో వాళ్ళు ఎంటీఎఫ్ అనే ఎంటీఎఫ్ అనేది డిగ్రీ బట్టి, పాలిటెక్నిక్ బట్టి, ఐటీఐ బట్టి ఇది డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. సో అసలు వాస్తవానికి ఫీజు రీయింబర్స్మెంట్ ఏ విద్యార్థులకు ఉపయోగపడుతుంది, ఎవరికి వర్తిస్తుంది అంటే సో ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ ఆ పై చదువులకు, అంటే ఇంటర్మీడియట్కి అయితే కాదనమాట. ఇక్కడ వచ్చేసి మనం ఎంటీఎఫ్ చూసుకున్నట్లయితే ఈ ఎంటీఎఫ్లో ఎంటీఎఫ్ కింద మీరు ఈ యొక్క మన గతంలో కూడా చెప్పుకున్నాం, ఈ యొక్క పాలిటెక్నిక్ విద్యార్థులు కావచ్చు, ఐటీఐ విద్యార్థులు కావచ్చు, సో డిగ్రీ విద్యార్థులు కావచ్చు, డిగ్రీ చదువు చదివే విద్యార్థులకు ఎంటీఎఫ్ కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తారు. సో తల్లి ఖాతాలో ఆర్టీఎఫ్ అనేది ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుందో కాలేజ్ అకౌంట్లో అయితే జమ చే జమ అవుతుందన్నమాట. సో ఈ ఎంటీఎఫ్ అనేది మెయింటెనెన్స్ హాస్టల్ ఫీ అనేది దీనికి సంబంధించి ఉంటుందన్నమాట. ఇది మన యొక్క తల్లి ఖాతాలో జమ అవుతుంది. సో విద్యార్థి యొక్క తల్లి ఖాతాలో పాలిటెక్నిక్కి సంబంధించి పదిహేను వేల రూపాయలు, ఐటీఐకి సంబంధించి సో పదివేలు, అంటే డిగ్రీకి ఇరవై వేలు, పాలిటెక్నిక్కి పదిహే పదహైదు వేలు, IT ఐటీఐకి వచ్చేసి పదివేల రూపాయలు. సో నేరుగా తల్లి ఖాతాల్లో అయితే జమ అవుతాయి అన్నమాట. సో ఈ ప్రయోజనం పొందాలంటే విద్యార్థికి కనీసం డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో సెవెంటీ పర్సెంట్ అటెండెన్స్ కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ హాజరు లేకపోతే ఈ ఎంటీఎఫ్ అనేది వర్తించదన్నమాట. ఈ పథకానికి అర్హతలు, అర్హులు, ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే, అర్హతలు చూసుకున్నట్లయితే కనుక కులం S C, S T, B C, E C, E B C, కాపులతో సహా మైనారిటీ మరియు విభిన్న సామర్థ్యం కలిగిన డిఫరెంట్ డిజేబుల్ విద్యార్థులకు వర్తిస్తుంది అనమాట ఇది వచ్చేసి. అలాగే మనం చూసుకున్నట్లయితే విద్య పదవ తరగతి పూర్తి అయిన తర్వాత గుర్తింపు పొందిన సంస్థలో ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ అభ్యర్థులకు అంటే టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్లకుండా పాలిటెక్నిక్, ఐటీఐ సో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క ఆర్టీఎఫ్ స్కీమ్ అనేది వర్తిస్తుంది అనమాట. సో అలాగే సో అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే సంవత్సరానికి ఆదాయం ఎంత ఉండాలి, కుటుంబ వార్షిక ఆదాయం, కుటుంబ సభ్యుల ఆదాయం కలిపి రెండు లక్షల అంటే రెండున్నర లక్షలు రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే యాభై వేల రూపాయల కంటే తక్కువ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట కుటుంబ వార్షిక ఆదాయం. అది ఏడాదికి కొన్ని వర్గాలకు రెండు లక్షల పన్ను కుటుంబ కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు. అలాగే ద్వంద్వ ప్రయోజనం అంటే రాష్ట్ర ప్రభుత్వం జాతీయ స్థాయి అంటే మనకి scholership అంటే అటు సెంట్రల్ గవర్నమెంట్ scholership అందినట్లయితే స్టేట్ గవర్నమెంట్ వర్తించదు. ద్వంద్వ అంటే డబుల్ scholership అనేది రాకూడదనమాట. సో అలాగే సిక్స్త్ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అన్నాం కదా, సో ఎవరు చేస్తారు? గ్రామాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్, వార్డ్ వార్డులో వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీ చేస్తారన్నమాట. విద్యార్థులు కాలేజీ నుండి జన్మభూమి చెప్పాం కదా, జన్మభూమి దరఖాస్తు ఫారం తీసుకు సో ఈ యొక్క దరఖాస్తు ఫారం అనేది సచివాలయంకి వెళ్తే మీకు అక్కడ ఇస్తారనమాట. ఈ యొక్క దరఖాస్తు ఫారం అనేది అక్కడ తీసుకోవచ్చు మీరు. సో కళాశాల అధికారులు వివరించిన అంటే మీ పోర్టల్ అంటే మీరు యొక్క డీటెయిల్స్ మీకు సచివాలయ లాగా కనిపించాలంటే ముందుగా మీరు కాలేజీ యొక్క జన్మభూమి పోర్టల్లో ఈకేవైసీ చేసుకోవాలి. అంటే అక్కడ రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట. జన్మభూమి పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. ఒకవేళ మీరు కాలేజీ లెవెల్లో కాలేజీలో జన్మభూమి రిజిస్ట్రేషన్ అవ్వకపోతే మీరు సచివాలయ సచివాలయంలో మీ పేరు కనిపించదన్నమాట. సో అలాగే దరఖాస్తు గ్రామ గ్రామ సచివాలయంలో మీరు పంపబడుతుంది. మీరు వేసుకున్న వేలముద్ర తర్వాత అక్కడ ఉన్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ యొక్క మీ అటెండెన్స్, ఆదాయం, అలాగే బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ కూడా పరిశీలిస్తారనమాట. అలాగే పరిశీలించి అక్కడ ఏం డీటెయిల్స్ కావాలి, అక్కడ సచివాలయం ఏ దరఖాస్తులు ఇవ్వాలంటే కుటుంబంలో ఉన్న రేషన్ కార్డ్ జెరాక్సు, ఆ రేషన్ కార్డులో ఉన్న అందరి ఆధార్ కార్డ్ జెరాక్స్లు, సో నథింగ్ బట్ కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డ్ జెరాక్స్లు అనమాట. సో తర్వాత జాయింట్ అకౌంట్, సో స్టూడెంట్ యొక్క అకౌంట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అదేవిధంగా మనం చెప్పుకున్న డాక్యుమెంట్స్ ఏవైతే bona fide certificate, so bona fide certificate అయితే అవసరం లేదు, బోనఫైడ్ సర్టిఫికేట్ లాంటివి ఏమీ అవసరం లేదనమాట. సో డైరెక్ట్గా మీరు కాలేజీ లెవెల్లో ఈకేవైసీ సో వేసిన తర్వాత మీ పేరు గ్రామ సచివాలయానికి వస్తుందన్నమాట. సో మీ పేరు వచ్చేసి గ్రామ సచివాలయానికి వస్తుంది. వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. సో మీకు సో మీకు పేరు వచ్చిందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే కనుక మీకు వాళ్ళు కాల్ చేస్తారన్నమాట. ఖచ్చితంగా లేదు మీరే ముందుకు వెళ్ళి తెలుసుకోవచ్చు అనమాట. సో కాల్ చేసి అప్లికేషన్ ఫామ్ ఇంట్లో అందరూ so Aadhaar xerox, ration card xerox, అలాగే బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ తీసుకొ తీసుకొస్తాం. సో తీసుకొచ్చిన తర్వాత సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ యొక్క ఏదైతే జన్మభూమి పోర్టల్లో వెల్ఫేర్ లాగిన్ వెల్ఫేర్ వరకు ఉందో వాళ్ళు ఆ లాగిన్లో దాన్ని సబ్మిట్ అయితే చేస్తారనమాట. సో అది పర్ఫెక్ట్.
సో ఫర్దర్గా వచ్చేసి ఫార్వర్డ్ అవుతూ ఉందన్నమాట. సో అప్పుడు మాత్రమే మీ అమౌంట్ అనేది జమ అవుతాయి అన్నమాట. సో కాలేజీలో చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఆఫ్టర్ టెన్త్ తర్వాత ఐటీఐ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ చదువుతున్నారో వాళ్ళు, అలాగే ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ చదువుతున్న వాళ్ళు ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించి అర్హులు, ఇంటర్మీడియట్ వారు కాదనమాట. సో పాలిటెక్నిక్ వాళ్ళు, ఐటీఐ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు అర్హులు అనమాట. సో ఇంటర్మీడియట్ వాళ్ళు కాదు, ఎందుకంటే ఇంటర్మీడియట్కి తల్లికి వందనం స్కీమ్ వర్తిస్తుంది కాబట్టి మనం ఐటీఐ, పాలిటెక్నిక్, డిగ్రీ వాళ్ళకి మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఎవరికి ఎంత అమౌంట్ వస్తుందో కూడా చెప్పుకున్నాం. సో అంటే ఈ ఆర్టీఎఫ్ అంటే కాలేజ్ అకౌంట్లో జమ అయ్యేది, ఎంటీఎఫ్ అంటే తల్లి అకౌంట్లో జమ అయ్యేది అనమాట. సో డిగ్రీ స్టూడెంట్స్కి ఏ ఏడాదికి ఎంటీఎఫ్ కింద ఇరవై వేల రూపాయలు, పాలిటెక్నిక్ పాలిటెక్నిక్ స్టూడెంట్స్కి పదిహేను వేల రూపాయలు, ఐటీఐ వాళ్లకు పదివేల రూపాయలు అయితే తల్లి ఖాతా వాళ్ళ యొక్క తల్లి ఖాతాలోకి అయితే జమ అవుతాయి అనమాట. తల్లి అకౌంట్లో, స్టూడెంట్ యొక్క తల్లి అకౌంట్లో జమ అవుతాయి అనమాట. సో ఆర్టీఎఫ్ అమౌంట్ ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఉందో నేరుగా కాలేజ్ అకౌంట్లో జమ అవుతుందన్నమాట. ఈ ఆర్టీఎఫ్ పడాలన్నా ఎంటీఎఫ్ పడాలన్నా మీకు ఖచ్చితంగా మీరు ఈ యొక్క సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది, లేదంటే అక్కడే ఆగిపోతుంది అప్లి. సో మీకు అక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ మీకు కాల్ చేస్తున్నప్పుడు మీకు కాలేజ్లో మీ ఫోన్ నంబర్ కనుక స్విచ్ ఆఫ్లో ఉన్నాయనుకోండి, ఎవరేమైతే చేయలేరన్నమాట. సో మీరు విలేజ్లో ఉంటే స్టే చేస్తారు, బట్ మీరు వేరే ఎక్కడ రెంట్ బేస్ మీద వెళ్ళిపోయి అక్కడ చదువుతూ ఉంటే మీరు ఊర్లో లేకపోతే సో మీరు ట్రై చేయడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీరు సచివాలయంలో ఉన్న స్టాఫ్కి కొంచెం అందుబాటులో ఉన్నట్టయితే, సో మీరు విలేజ్లో ఉంటే ఓకే, మీరు విలేజ్లో లేకపోతే మీరు సచివాలయం ఎంప్లాయీస్కి కాంటాక్ట్లో అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. మీకు ప్రతి సంక్షేమ పథకం కావచ్చు, ప్రతి సర్వీస్ కావచ్చు, చాలా సులభంగా మీకు వర్తిస్తాయన్నమాట, అంటే అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, thanks for watching.